డేవిడ్ కోల్మన్ హెడ్లీ వీడికి ఐఎస్ఐ తోటు లష్కరే తోయిబాతో కూడా సంబంధాలు ఉన్నాయి. వీడు 2006 సెప్టెంబర్లో మన భారతదేశంలో ఉన్నటువంటి ముంబైలో రెక్కి నిర్వహించాడు. అంటే ఎక్కడెక్కడ ఉగ్రదాడులు జరిగితే బాగుంటుంది, ఎక్కడెక్కడ ఉగ్రదాడులు జరిగితే ఎక్కువ ప్రాణ నష్టం జరుగుతుంది అనేది వీడికి అప్పగించారు. వీడు భారతదేశం వచ్చి మొత్తం రెక్కి నిర్వహించాడు. వీడికి ఈ తహవూర్ రానా అనేవాడు సహకరించాడు. సంవత్సరన్నర కాలంలో వీళ్ళిద్దరూ 231 సార్లు కలుసుకున్నారు. ఈ 231 సార్లు కలుసుకుని ఎక్కడెక్కడ బాంబు దాడులు జరగాలి, ఎక్కడెక్కడ ఈ కాల్పులు జరపాలి, ఎక్కడెక్కడ దాడి చేస్తే ప్రాణ నష్టం జరుగుతుందో మొత్తం ఈ సంవత్సరన్నర కాలంలో అంటే 2006 సెప్టెంబర్ నుంచి 2007 వరకు కూడా మొత్తం రెక్కి నిర్వహించాడు. అయితే 2007 డిసెంబర్లో దాడులు చేయాలనుకున్నారు, కుదరలేదు. తర్వాత 2008 నవంబర్ 26వ తారీఖున ఈ యొక్క దాడి చేశారు. అదే 26/11 ముంబై దాడులు అంటారు. మన భారతదేశ చరిత్రలో ఎప్పటికీ మర్చిపోలేనటువంటి ఒక ఉగ్రదాడి ఇది. ఇక్కడ 166 మంది చనిపోవడం జరిగింది. మొత్తం పాకిస్తాన్ నుంచి ఈ గజ్జి కుక్కలు, ఈ వెధవలు ఎవరైతే ఉన్నారో, ఈ తహవూర్ రానా, ఈ డేవిడ్ కోల్మన్ హెడ్లీ, వీళ్ళు రెక్కి నిర్వహించిన తర్వాత వీళ్ళకి కొంతమంది సహకారం చేశారు. వీళ్లతో పాటు 10 మంది ఉగ్రవాదులు, అంటే డైరెక్ట్ గా అటాక్ లోకి, అంటే యాక్టివ్ ఉగ్రవాదుల్ని పంపించారు. వాళ్ళు పాకిస్తాన్ నుంచి ముంబై వాడరేవుకి చేరుకున్నారు. సముద్రం మధ్యలోనే ఒక పెద్ద ఆయన కనిపిస్తే ఆయన్ని చంపేసి ఆయన పడవను తీసుకుని వచ్చారు. ఇక విచక్షణ రహితంగా వాళ్ళు తెచ్చుకున్నటువంటి AK-47 గన్నులతో మొత్తం ముంబై దాడుల్లోనూ అలాగే తాజ్ హోటల్లో కాల్పులు జరిపారు. అయితే ఇప్పుడు ఈ ప్రధాన సూత్రధారిగా ఉన్నటువంటి వీడెవడైతే ఉన్నాడో తహవూర్ రానా, వీడిని అప్పగించడానికి అమెరికా ప్రభుత్వం ఒప్పుకుంది, అప్పగించేసింది కూడా. నిన్న వచ్చేసాడు వాడు. కానీ ఇప్పుడు దీనికి ప్రధాన సూత్రధారి అయినటువంటి ఈ హెడ్లీగాడు అయితే రావడానికి ఒప్పుకోవడం లేదు. అయితే వీడిని అమెరికా ఇవ్వడానికి కూడా ఒప్పుకోవడం లేదు. దౌత్యపరంగా చట్టపరంగానే ఇప్పుడు వాడిని అక్కడ ఉంచేస్తుంది. దీని గురించి ఇప్పుడు అమెరికా అడిగితే 2010లోనే ఈ కోల్మన్ హెడ్లీగాడు అమెరికాతో ఒక చట్టపరమైనటువంటి ఒప్పందం చేసుకున్నాడట. తహవూర్ రానాకి నేను వ్యతిరేకంగా సాక్ష్యం చెబుతాను, కానీ నన్ను పాకిస్తాన్ కానీ భారతదేశం కానీ డెన్మార్క్ కానీ ఈ మూడు దేశాలకి అప్పగించకూడదు. అలాగైతేనే నేను ఈ యొక్క తహవూర్ రానాకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తాను, అలాగే కొన్ని ఉగ్రవాద సంబంధమైనటువంటి నిఘా వర్గాలకు సంబంధించినటువంటి వివరాలు కూడా మీకు చెబుతాను, రహస్యాలు చెబుతాను అని చెప్పి ఒక ఒప్పందం చేసుకున్నాడంట. మరి అది నిజమా అబద్ధమో తెలియదు, కానీ ఈ ఒప్పందం ప్రకారం మేము భారత్కి వీడిని అప్పచెప్పడానికి అవ్వదు. ఎవరిని? మన డేవిడ్ కోల్మన్ హెడ్లీని. వీడిని అప్పగించడానికి ఇప్పుడు అమెరికా ఒప్పుకోవడం లేదు. దీనివల్ల వారి యొక్క నిఘా వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా తెలుస్తాయి. కాబట్టి దౌత్యపరంగా కొన్ని సమస్యలు వస్తాయి. కాబట్టి మేము ఇప్పుడు ఈ కోల్మన్ హెడ్లీని ఇవ్వమని అమెరికా అయితే చెప్పడం జరిగింది.